Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే వ్లాగ్ పొద్దున్నే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి నా కోసం అయితే హాట్ వాటర్ పెట్టుకున్నాను. అలాగే ఇంకా పాపనైతే స్కూల్కి పంపిస్తున్నానని చెప్పాను కదా, ఇంకా పొద్దున్నే పనులు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇక్కడైతే రైస్ కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఫ్రిడ్జ్లోంచి అయితే దోశ పిండి, ఇడ్లీ పిండి అవన్నీ అయితే బయటికి తీసుకొచ్చుకున్నాను. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి బయట పెట్టుకుని అటు ఇటు చేసే వరకు హాట్ వాటర్ అయితే అయిపోయాయండి. ఇక్కడ గ్లాస్ జార్లోకి అయితే హాట్ వాటర్ తీసుకుంటున్నాను. లెమన్ స్క్వీజ్ చేసి ఇంకా కొంచెం హనీ అయితే వేసుకున్నానండి. వేసుకొని హాట్ వాటర్ పక్కన పెట్టుకొని ఇంకా రైస్ అయితే పెట్టాను స్టవ్ మీద అయితే. ఇంకొక సైడ్ అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. చట్నీ అయితే కొంచెమే ఉంది, సో అందుకనేసి ఇంకా కొంచెం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, అది సరిపోదని. నైటే పల్లీలు వేయించి పెట్టుకుందాం అనుకున్నాను కానీ కరెంట్ పోయిందండి. నిన్న ఫుల్ వర్షం పడింది, సో అందుకనేసి నైట్ పవర్ లేదు. పొద్దున్నే ఇంకా ఇక్కడైతే ఫ్రై చేసుకుంటున్నాను పల్లీలు. మళ్ళీ చట్నీ సరిపోతుంది అనుకున్నాను కానీ అది ఎటు సరిపోయేటట్లేదు, ఇంకా కొంచెం చేసుకుంటే అయిపోతుందిలే అనేసి అయితే ఆ పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. ఒక సైడ్ అయితే రైస్ కూడా అయిపోతుంది. సో ఈరోజు అయితే లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను పాప కోసం అయితే. పొద్దున్నే మా హస్బెండ్ని వెజిటేబుల్స్ తీసుకురమ్మంటే వర్షం పడ్డది కదా, మార్కెట్లో ఇంత పొద్దునంత బాగుండదు అనేసి వెళ్ళలేదండి. సో తన కోసం అయితే ఇంకా లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే పల్లీలు వేగిపోయాయండి. వీటిని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అలాగే రైస్ కూడా అయిపోతుంది. పల్లీలు వేగగానే ఇంకా తీసి అయితే పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకుని అదే స్టవ్ పై అయితే దోశలు వేస్తున్నాను. ఇంకా పాపకైతే పొద్దున్నే తినడం ఇంకా అలవాటు చేయాలండి. మామూలుగా అయితే 8:30 9కి బ్రేక్ఫాస్ట్ చేసేది. ఈ సమ్మర్లో అయితే మరి మా పాప అయితే నెమ్మదిగా 9:30 10కి కూడా లేచేది. ఇప్పుడైతే పొద్దున్నే లేపాల్సి వస్తుంది తననైతే. ఇంకా లేపి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయితే అలవాటు చేయాలి. లేదనుకో ఇంకా అలానే అలవాటు అయితే ఏం తినకుండా స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి. అందుకే ఇంకా అలా అయితే బాగుండదని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. కొంచెం తిన్నా పర్లేదు, రోజు రోజుకి అలా అలవాటు అయిపోతుంది. సో ఇక్కడైతే పాప కోసం దోశలు వేస్తున్నానండి. రైస్ కూడా అయిపోయింది ఒక సైడ్ అయితే. ఇంకా రైస్ అవ్వగానే రైస్ అయితే చల్లారబెట్టాలండి. లెమన్ రైస్ చేస్తానని చెప్పాను కదా. సో వేడి వేడి అన్నం కూడా బాక్స్లో పెట్టడానికి రాదు, మళ్ళీ లెమన్ రైస్ వేడి వేడి అన్నం చేస్తే అంత ముద్దలా వస్తుంది. అందుకనేసి ఇంకా రైస్ అవ్వగానే దించి అయితే పక్కన పెట్టి మూత తీసి పెట్టాను. అలాగే ఇంకొక సైడ్ అయితే చట్నీ చేస్తున్నాను. పాపకి దోశలు వేసుకుంటూనే ఇక్కడైతే చట్నీ మిక్సీకి వేసానండి. ఇక్కడ చూసారు కదా, మా బాబు అయితే ఇంకా వెనుకనే ఉంటాడండి. అసలు ఎంత పొద్దున లేచి పని చేద్దామన్నా కానీ నాకంటే ముందే లేవడానికి అలర్ట్గా ఉంటాడండి. సో ఇంకా నేను లేవగానే నాతో పాటే లేస్తాడు. లేచి ఇంకా పని చేస్తుంటే నా వెనుకనే అటు ఇటు తిరుగుతాడు. మా బాబు వల్లనే కొంచెం టైం అయితే వేస్ట్ అయిపోతుందండి, లేదంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేది. కానీ ఇంకేం చేస్తాం, ఈ ఒక్క ఇయర్ కష్టం అవుతుందేమో కానీ నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. ఇంకా ఈ 2 డేస్ నుంచే నాకైతే చాలా రిలీఫ్గా ఉంటుందండి. పని అయితే తొందరగా అయిపోతుంది, డే మొత్తం ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ వీడియోలకు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం కానీ అది కానీ బాబుని పడుకోబెట్టి చేసుకుంటున్నాను.
పాప వెళ్ళగానే బాబు అయితే పడుకుంటున్నాడండి ఒక 1-2 అవర్స్. ఆ టైం అంతా నాకు చాలా టైం దొరుకుతుంది, గ్యాప్ ఉంటుంది. సో ఇంక ఇక్కడ నుండి అయితే మంచిగా డైలీ వ్లాగ్స్ పెట్టాలనేసి అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు పెడతానో. ఇక్కడైతే దోశలు వేసి పాపకి ఇచ్చేసానండి. తర్వాత అయితే రైస్ కూడా చల్లారిపోయింది. ఇంకా లెమన్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. అదే ప్యాన్లో ఇంకా పల్లీలు వేయించిన కదా, అదే గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం శనగపప్పు, కొంచెం పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక దీంట్లోకి అయితే కొంచెం పసుపు, ఇంకా నిమ్మకాయ రసం ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ రసం అయితే వేసుకుంటానండి. తర్వాత అవి కొంచెం అటు ఇటు మరుగుతున్నప్పుడు జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా, అది కొంచెం వేస్తాను నేనైతే. ఇంకా నాకెందుకో పులుపుకు జీలకర్ర మెంతులు వేస్తే కరెక్ట్ బ్యాలెన్స్ అయినట్టు అనిపిస్తుంది అండి. సో ఆ పౌడర్ కూడా కొంచెం అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఇంకా దీంట్లోకి అయితే రైస్ యాడ్ చేసుకుంటున్నాను. ఓన్లీ పాప వరకే చేస్తున్నానండి. సో మా కోసం అయితే కాదు ఇది, ఓన్లీ బాక్స్ వరకే. కానీ ఇది చేసి పంపాను. కానీ టీచర్ అయితే ఇంకా కర్రీ ఉన్న రైస్ పెట్టండి అనేసి చెప్పింది. నాకే ఎందుకో ఏదోలా అనిపించిందండి. అసలు నేను కర్రీ ఉన్న రైస్ పెడితే అయిపోతుండే కదా, ఆ టీచర్తో అనిపించుకున్నట్టు అయింది కదా అనిపించింది నాకైతే. కానీ ఇంకా స్టార్టింగ్ కదా, మనకు కూడా పూర్తిగా తెలియదు కదా, నెక్స్ట్ నుంచి అయితే ఇలా రిపీట్ చేయొద్దు అనేసి అనుకున్నానండి. ఎందుకో బాధ అనిపించింది తను అలా అనేసరికి. ఇంకా నాతో అనలేదు, మా పాపతో అంటుంది, రేపటి అయితే కర్రీ తీసుకొచ్చుకో, ఇట్లా లెమన్ రైస్లు అలాంటివి తీసుకొచ్చుకోకు అనేసి అన్నదండి. నేనేమో మా పాప లెమన్ రైస్ కొంచెం ఇష్టంగా తింటుందని లెమన్ రైస్ అయితే పెట్టాను. కానీ ఇంకా రేపటి నుంచి అయితే పెట్టొద్దు అనేసి ఫిక్స్ అయ్యానండి. ఇక్కడైతే మా పాప కోసం అది కంప్లీట్ అవ్వగానే మా హస్బెండ్ కోసం అయితే దోశలు వేసి ఇస్తున్నాను. ఆల్రెడీ ఇంకా గీజర్ అయితే ఆన్ చేసి వచ్చానండి. మా హస్బెండ్కు దోశలు వేసి ఇంకా పక్కన పెట్టేసి వెళ్ళి పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించేసాను. స్నానాలు చేయించి వచ్చేసరికి ఈ లెమన్ రైస్ అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇంకా దీని అయితే బాక్స్లోకి పెడుతున్నాను. మా పాపకి ఇంకా కరివేపాకు, ఈ పచ్చిమిర్చి ఇవి ఏం వచ్చినా ఇంకా పక్కకి ఏరేస్తూ ఉంటుందండి. సో అందుకనేసి మ్యాక్సిమం అవి రాకుండానే పెట్టేశాను బాక్స్ అయితే. ఇంకా స్నాక్స్ కోసం అయితే మళ్ళీ నిన్న ఏం పెట్టానో ఈరోజు కూడా అదే పెట్టానండి. ఇంకా రేపు ఏదైనా చేంజ్ చేస్తా కానీ ఈరోజు అయితే మళ్ళీ బిస్కెట్స్ను పల్లిపట్టి అయితే పెట్టేశాను. తనకి ఇష్టం అండి పల్లిపట్టి, సో అందుకనేసి ఈ గుడ్డే బిస్కెట్స్ కూడా ఇష్టంగా తింటుంది. ఒకవేళ లంచ్ సరిగా చేసినా చేయకున్నా ఇవైనా తింటుంది కదా అనేసి పల్లిపట్టి అయితే పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే బాక్స్, ఇంకా వాటర్ బాటిల్, స్లేటు అవన్నీ అయితే బ్యాగ్లోకి సర్దేశాను. చాలా హడావిడి అయిపోయిందండి పొద్దునైతే. ఇంకా తను వెళ్ళేసరికి కొంచెం హడావిడి, ఇంకా తను వెళ్ళిందంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇక్కడ చూడండి మా హస్బెండ్ ఇంకా మా పాపకైతే చెప్పులేసి ఇస్తున్నాడు. సో ఈరోజు కొంచెం తనకు అర్థమైపోయిందండి, డల్గానే ఉంది.
వెళ్ళడానికైతే. ఇంకా మేము బయటికి వెళ్దామని ఇట్లా బయటకు వచ్చామో లేదో వర్షం పడుతుందండి. సో మా హస్బెండ్ మళ్ళీ కార్ తీసుకొచ్చారు, ఇంకా బైక్ పై తీసుకెళ్ళడానికి రాదని. ఇక్కడ చూడండి మంకీలు ఇంకా డాగ్ ఎలా ఉన్నాయో. సో ఇంక ఇక్కడ మా పాప వెళ్తుంటేనైతే కోతి మా పాప మీదకే వచ్చిందండి. సో తనైతే మళ్ళీ వెనక కురికొచ్చింది. ఇంకా నేను వెళ్ళి కార్ ఎక్కిచ్చేసాను. ఇంకా నిన్న వెళ్ళాను కానీ ఈరోజు అయితే నేను ఏం వెళ్ళలేదండి. కొంచెం ఏడ్చిందంట, తర్వాత అయితే సెట్ అయిపోయిందట అండి. ఇంకా కొంచెం 10 డేస్ వరకు అలవాటు అయ్యే వరకు ఇలానే ఉంటుంది కదా ఇబ్బంది అయితే. కానీ ఇంకా చూసుకోవాలండి, రోజు అట్లా ఆఫ్టర్నూన్ వరకు తీసుకురావడం, కొంచెం తననైతే ప్యాంపర్ చేసి ఇంకా ప్రతిదీ అర్థమయ్యేటట్టు చెప్పాలనేసి అనుకుంటున్నాను. ఇంకా ఇంటికి వచ్చాకైతే మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారండి. వెజిటేబుల్స్ తీసుకురమ్మంటే ఇంకా పాపకు చికెన్ ఇష్టము, తను వచ్చే వరకు ప్రిపేర్ చేయమనేసి చికెన్ తీసుకొచ్చారు. చికెన్ పలావ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే చికెన్ మంచిగా కడిగి పెట్టుకున్నాకైతే పెరుగు ఇంకా కొంచెం గరం మసాలా కొంచెం పసుపు వేసి అయితే కలిపి పక్కన పెట్టాను. అలాగే ఒక సైడ్ అయితే రైస్ కూడా కడిగి పెట్టాను. తర్వాత అయితే గోంగూర కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్. సో గోంగూర అంతా నీట్గా చేసి కవర్లో అయితే పెడుతున్నానండి. గోంగూర చికెన్ పలావ్ చేద్దాం అనుకున్నాను, ఇంకా గోంగూర చూడగానే అదే గుర్తుకొచ్చింది. తర్వాత అయితే చికెన్ పలావ్లోకి ఇంకా పుదీనా కొత్తిమీర ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత అయితే పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఆల్రెడీ వాటర్లో నానబెట్టానండి. సో వాటిని అయితే మిక్సీలోకి వేసాను. అలాగే పలావ్లోకి గోంగూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి పలావ్లోకి అయితే. గోంగూర చికెన్ పలావ్ అయితే టేస్ట్ బాగా వచ్చిందండి. చూడండి ఇక్కడ ఇవి ప్రిపేర్ చేస్తుంటే కూడా మా బాబాయ్ ఇలా చేస్తున్నాడో వెనకకి వచ్చి అయితే ఈ చికెన్ అదంతా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకొని ఇంకా మా బాబు పడుకున్నాడని వీడియోస్కి అన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చానండి. వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ పెట్టుకొని ఇంకా తర్వాత వచ్చి ఈ పని అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే చికెన్ పలావ్ అయితే చేయడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇంకా గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్లో జీలకర్ర మన సాజీరా అది ఉంటుంది కదా అది వేసుకొని తర్వాత లైట్గా బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నాను. ఎక్కువ అయితే వేసుకోనండి, ఇంకా మైల్డ్గా తెలియాలి ఆ ఫ్లేవర్స్ అన్నీ. బాగా ఘాటుగా ఉన్నా కానీ పిల్లలు తినరు కదా, సో అందుకనే కొన్ని కొన్ని వేసుకున్నాను. తర్వాత అవి ఫ్రై అయ్యాకైతే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి ఆనియన్ కూడా ఫ్రై అయ్యాకైతే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. తొందరగా ఫ్రై అవ్వాలని అయితే ఆనియన్ వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాకైతే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇందాక మనం కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఉంది కదా, అవి అయితే గుప్పెడంత పుదీనా గుప్పెడంత కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇంకా అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాకైతే ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న మన పండు మిరపకాయ ఎండు మిరపకాయల కారం ఉంటుంది కదా అదైతే వేసుకుంటున్నానండి. ఇది వేస్ట్ చేస్తే ఎందుకో కానీ టేస్ట్ సూపర్ ఉంటుంది ఈ పలావ్ అయితే. సో ఇది నేను 3 థర్డ్ టైము ఫోర్త్ టైము అండి చేయడం. ఎప్పుడు చేసినా కానీ బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా కారం కొంచెం ఫ్రై అయ్యాకైతే ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తం యాడ్ చేసుకున్నానండి. ఇంకా యాడ్ చేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను చికెన్ అంతా. చికెన్లోకి ఉప్పు కారాలు అవన్నీ పోయేటట్టు అయితే. ఇంక ఇక్కడైతే కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ తక్కువ ఉంటే ఇంకా సాల్ట్ కారం కొంచెం యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి అయితే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా కూడా యాడ్ చేసుకున్నానండి. తర్వాత అయితే కొంచెం ఉప్పు తక్కువ అనిపించి ఉప్పు అయితే వేసుకున్నాను. కారం అయితే సరిపోయింది. ఆ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి అయితే కొంచెం కారమే ఉన్నాయి. సో ఇంకా ఆ కారం అయితే అక్కడికి సెట్ అయిపోయిందండి. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకొని తర్వాత అయితే దీంట్లోకి ఇందాక కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరను అయితే వేసుకున్నాను. కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే ఉండాలండి. ఎక్కువ వేసుకున్నాం అనుకో మళ్ళీ గోంగూర వేయగానే తగ్గిపోతుంది ఆ పులుపుతో. సో అందుకనేసి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఆ గోంగూర వేయగానే కరెక్ట్ అయితే సెట్ అయిపోయిందండి ఉప్పు కారం అంతా. గోంగూర వేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్నాకైతే తర్వాత కొంచెం మళ్ళీ సాల్ట్ తక్కువ అనిపించిందండి నాకైతే. సో సాల్ట్ మళ్ళీ కొంచెం అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా దీంట్లో కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటాయి కదా, ఆ బాస్మతి రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఆ రైస్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. రైస్ అంతా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మంచిగా పెద్ద స్పూన్ పెట్టుకొని కలుపుకోవాలి నెమ్మదిగా. ఒక్కసారి బాగా గట్టిగా కలిపామనుకో రైస్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనేసి కొంచెం ఇట్లా పెద్ద గంటతో మనం కలిపామనుకో బాగా కలిసిపోతుంది, ఇంకా రైస్ కూడా విరగకుండా ఉంటుందండి. సో ఇంక ఇలా కలుపుకున్నాకైతే దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుంటానండి. రైస్ అయితే 2 గ్లాసులు తీసుకున్నాను. సో 2 గ్లాసుల రైస్కి అయితే 3 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. సో యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇంకా మూత అయితే పెట్టుకున్నాను. ఇంకా మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికాక మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని దాంట్లోకి అయితే కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి కూడా వేసుకున్నాకైతే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాకైతే ఇంకా దీన్ని సిమ్లో అయితే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకునే ముందు మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని దీనిపై అయితే ఒక బరువు పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలానే ఇంకా దమ్ చేసినట్టు ఉడకబెట్టుకోవాలండి. ఇంకా అట్లా బాయిల్ చేసుకుంటే అందులో ఉన్న మసాలాలన్నీ రైస్లోకి బాగా దిగుతాయండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇక్కడ చూడండి రైస్ అయితే ఉడికిపోయింది. ఒక 10 మినిట్స్ అయితే వదిలేయాలండి. ఇంకా ఈ గ్యాప్లో అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. పాప వెళ్ళగానే ఇంకా అవైతే పడేసుకున్నాయి. ఇంకా ఆఫ్ చేశాకైతే 10 మినిట్స్ వదిలేసి వెళ్ళాలి కదా, దాంట్లో ఆ గ్యాప్లో అయితే బిల్డింగ్ పైకి వచ్చి బట్టలు అయితే ఎండేస్తున్నానండి. ఇంకా ఈ వర్షాకాలం వచ్చిందంటే బిల్డింగ్ పైన బట్టలు అయితే ఆరేస్తానండి. ఎందుకంటే ఇంకా పైన గాలి ఇంకా ఎండ బాగా తాకుతుంది, తొందరగా ఎండిపోతాయి. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు కదా, వెదర్ ఎప్పుడు ఇలా చేంజ్ అయ్యేది తెలియదు కాబట్టి ఇంకా పైన వేస్తాను. ఇన్ని రోజులు అంటే సమ్మర్ కాబట్టి ఎక్కడ వేసినా ఎండేదండి. ఇంక ఇప్పుడు అలా కాదు, బట్టలు పనిలోనే ఉండాలి.
సో ఇంక ఇక్కడ అందుకే పైకి వచ్చి అయితే మొత్తం అయితే ఆరేస్తున్నానండి. క్లిప్పులు ఉండే అసలు ఫుల్గా, కోతులు మొత్తం ఎక్కడ పడితే అక్కడ పడేసాయి. క్లిప్పులు అయితే ఏవి లేవు, బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవాలి మళ్ళీ. ఇంకా అవైతే ఎండేసి ఇంట్లోకి వచ్చి అయితే ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం అయితే చికెన్ పలావ్ పెడుతున్నాను. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను. చికెన్ కూడా బాగా కుక్ అయిపోయింది, టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇంకా గోంగూర ఫ్లేవర్ తెలుస్తూ ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇంకా మా హస్బెండ్ తినేసాక మేము కూడా తిన్నామండి. తర్వాత అయితే పాపను తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాము. ఇంకా స్కూల్కి వెళ్తే పాప అయితే ఈరోజు బాగానే ఉందండి. ఇంకా నిన్నటికంటే బెటర్ అనిపించింది నాకైతే. ఇంకా తీసుకొచ్చాకైతే తనకు తినిపించి పడుకోబెట్టానండి మధ్యాహ్నం కోసేపు. ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ కాగానే మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నానండి. అలాగే నా కోసం అయితే కాఫీ చేసుకుంటున్నాను. ఇంకా నా కోసం కాఫీ చేసుకుంటే మా పాప కూడా నాకు కాఫీ కాఫీ అని అడుగుతుందండి. ఇంకా పిల్లలకైతే కాఫీ అంత మంచిది కాదు, కానీ నేను తాగేటప్పుడు అయితే ఒక బుక్ అలా ఇస్తాను పాపకైతే. ఇక్కడైతే కాఫీ పాలు ఉన్నాయి కదా, అవైతే బాగా వేడిగా ఉన్నాయండి. సో ఇంకా కాఫీ అయితే అటు ఇటు తొర్రిస్తున్నాను, మస్తు చేతులు అయితే కాలుతున్నాయండి. ఇంకా ఒక నిమిషం అయితే చేయి కాలు వదిలేసాను కూడా. ఇంకా తర్వాత అయితే దీన్ని కప్పులోకి పోసుకొని తాగుతున్నానండి. ఇంకా నేను తాగుతుంటే మా పాప వచ్చి అడిగితే పాపకు కూడా కొంచెం అయితే ఇచ్చేసానండి. ఇంకా నేను తాగడం అయిపోగానే మా హస్బెండ్ కోసం అయితే పాలు పెట్టానండి. ఫస్ట్ పాలు పెట్టగానే పాలు అయితే మొత్తం విరిగిపోయాయండి. టీ పెడితే అసలు ఎందుకో ఏమో పాలు ఈ మధ్యలో అస్సలు బాగుండట్లేదండి. ఇంకా అవి ప్యాకెట్ పాలో లేదండి ఇంకేదైనా కలిపిన పాలో అర్థం అవ్వట్లేదు. మాకైతే అవి బర్రె పాలనే చెప్తున్నారు. పిల్లలు ఉన్నారు, పిల్లలకు తాపిస్తామని చెప్పినా కూడా అవి బర్రె పాలు అనేసి చెప్తున్నారు. పాలు మాత్రం కాకపోతే నిన్నటివండి, ఫ్రిడ్జ్లోనే పెట్టాను కాగబెట్టి. అయినా పాలు కాగబెట్టినప్పుడు అయితే ఏం కాలేదు, కానీ టీ చేసేటప్పుడు మాత్రం ఇట్లా అడుగున ఒక లేయర్ లాగా అయితే ఫామ్ అవుతుందండి. టీ మాత్రం అస్సలు టేస్ట్ ఉండట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు ఎలా అయినా అడుగుతా, నాకు కోపం వస్తుంది, అసలు ఏం పాలు పోస్తున్నారో ఏమో అనేసి అనిపించిందండి. అసలు పాలు కొనాలంటే కూడా భయం అవుతుంది బయటనైతే. తనైతే మాకు ఒక 3-4 ఇయర్స్ నుండి పోస్తున్నాడు, ఎప్పుడు ఇలా కాలే, కానీ ఈ మధ్యలోనే ఇలా అవుతుంది. వర్షాకాలం అయితే బర్రెలు ఎక్కువ పాలు ఇవ్వవు కదండి. సో తను ఏదైనా కలుపుతున్నాడో ఏమో అనేసి నాకైతే డౌట్ వచ్చింది. ఇంకొకసారి గట్టిగా అడిగి అయితే ఇంకా నెక్స్ట్ అయితే మానేద్దాం అనుకుంటున్నామండి. సో ఇంకా ఆ టీ మొత్తం ఖరాబ్ అయితే మళ్ళీ మా హస్బెండ్కి అయితే తీసి మళ్ళీ వేరే గిన్నెలో అయితే ఈరోజు పాలు ఉంటాయి కదా, ఆ పాలు అయితే టీ పెట్టి ఇచ్చేసానండి. ఇచ్చి ఇంకా పాపవి బాక్స్ అలా అన్నీ ఉంటాయి కదా, నేను కాఫీ తాగిన మగ్గు అవన్నీ అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నానండి. అవన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే బాబు కోసం ఉగ్గు పెట్టానండి. సో అవి క్లీన్ చేసేలోపు మా హస్బెండ్కి అయితే టీ కంప్లీట్ అయిపోయింది. సో టీ ఇచ్చేసి ఇంకా తర్వాత బాబు కోసం ఉగ్గు పెట్టాను. ఆఫ్టర్నూన్ అయితే సరిగా ఏం తినలేదండి మా బాబు అయితే, రైస్ అలా. సో ఇంకా ఇప్పుడేమో ఏడుస్తూ ఉన్నాడు, ఆకలిస్తుందేమో అని ఇంకా తనకైతే ఇక్కడ ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఉగ్గు చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. బాబుకైతే తినిపించేసాను. ఇంకా తినిపించాకైతే నేను బిల్డింగ్ పైకి వచ్చాను బట్టలు తీద్దామనేసి. ఇంకా నేను పైకి వస్తుంటే మా బాబు చూశాడండి. సో మా బాబుని తప్పించుకొని అయితే పైకి ఉరికొచ్చేసాను. సో తను ఉంటే తను వస్తానని ఒకటే గోల చేస్తాడు.
ఇంకా పైకి వచ్చి బట్టలన్నీ తీసేయాలండి. ఇంకా కిందికి వెళ్తే మళ్ళీ మడత పెట్టనియడు, ఒకటే ఏడుస్తూ ఉంటాడు నన్ను పట్టుకొని. అందుకనేసి ఇంక ఇక్కడే మడత పెట్టుకొని అన్నీ కిందికి వెళ్ళి సర్దుకోవచ్చు అని ఇక్కడే అయితే మడత పెట్టుకుంటున్నానండి. బిల్డింగ్ పై అయితే ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా ఉంటుందండి. కానీ పిల్లల్ని తీసుకొని పైకి వస్తే కోతులు ఇంకా అటు ఇటు ఉరుకుతూ ఉంటారు. సో ఇంకా వాళ్ళని కాపాడలేకనే అటు ఇటు తిరగాల్సి వస్తుందని ఎక్కువ అయితే తీసుకురానండి. సో ఈవినింగ్ టైంలో అలా పైకి వస్తే మాత్రం మంచిగా ఉంటుంది వెదర్ అయితే. సో అందుకనే ఇక్కడే బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఇక్కడైతే 5 నిమిషాల్లో అయిపోతుంది ఈ పని. కిందికి వెళ్ళాను అనుకో మా బాబు పావు గంట అయినా కానివ్వనండి. ఈ మధ్యలో అయితే అసలు ఏమన్నా సతాయిస్తున్నాడా. ఇంకా వాళ్ళ అక్క కూడా ఉండట్లేదు కదా, టైం అంతా తనకు ఒక్కడికే కేటాయించినా కానీ సరిపోవట్లేదండి. సో ఇంకా మా పాప స్కూల్కి వెళ్తుంది కదా, తనని చూడగానే రాగానే ఎగ్జైట్ అవుతాడు అనుకుంటా. అసలు ఏమాత్రం ఎగ్జైట్ అవ్వట్లేదండి. మా పాపనేమో పాపం కొద్దిసేపు మా బాబు కనబడకపోయినా కానీ మమ్మీ పాప ఎటు పోయిండు, తమ్ముడు ఎటు పోయిండు అని అడుగుతూనే ఉంటుంది. మా బాబుకైతే అట్లాంటి ఫీలింగ్స్ ఏం లేవండి మా పాప లేకున్నా కానీ. సో ఇంక ఇక్కడైతే పిల్లల బట్టలు కూడా అన్నీ కిందేసానండి. కింద నీట్గానే ఉందనేసి కిందేసి ఇంకా మడత పెట్టి అయితే ఈ బెంచ్ పై అయితే పెట్టుకుంటున్నాను. ఇదైతే మా హస్బెండ్ కావాలని పెట్టించారండి, కానీ అంత సెట్ కాలేదు. ఈ టేబుల్ లాంటిది ఉంటుంది కదా, ఇదైతే సైజ్ చిన్నగా అయిపోయింది, హైట్ ఏమో ఎక్కువ అయిపోయింది. ఇంకా మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ క్లాత్స్ ఎండేయడానికి అలా పనికొచ్చింది, కానీ దానికి తప్ప అదైతే దేనికి పని చేయలేదండి మాకైతే. సో ఇంకా బట్టలు అన్నీ మడత పెట్టడం అయిపోయింది. ఇంకా తీసుకొని అయితే కిందికి వెళ్తున్నాను. ఇంకా కిందికి వెళ్ళాకైతే నైట్ అయితే పిల్లలిద్దరికి డిన్నర్ చేసి తినిపించేసానండి. ఇంకా తర్వాత అయితే బోళ్ళన్నీ తోమేసుకొని ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ అండి ఇదైతే. అప్పటికే టైం 9:30 అలా అయిపోయింది. పిల్లలిద్దరు అయితే పడుకున్నారు. పడుకోబెట్టి ఇంకా స్టవ్ క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పాపకైతే కొంచెం తొందరగానే తినిపించి తొందరగానే పడుకోబెడుతున్నానండి. మళ్ళీ పొద్దున్నే లేపాలి కదా, లేపగానే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అంటే ఇంకా తను తినదనేసి కొంచెం ఎర్లీగానే పడుకోబెడితే ఇంకా మార్నింగ్ ఎర్లీగా లేపొచ్చని పడుకోబెట్టేశాను. కష్టంగా పడుకుందండి. మామూలుగా అయితే 10, 10:30కి పడుకుంటుంది తనైతే. నేను ఎప్పుడు పడుకుంటే అప్పుడే పడుకుంటుంది. అలాంటిది ఇంకా ఈ స్కూల్ కోసం అయితే కొంచెం తొందరగా పడుకోబెడుతున్నాను. సో తను పడుకున్నాకైతే ఈ కిచెన్లోకి వచ్చి అయితే ఈ పని చేసుకుంటున్నాను. స్టవ్ అంతా క్లీన్ చేయడం కంప్లీట్ అవ్వగానే ఇంకా పాలు అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. రేపటికైతే ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవు, పప్పు కర్రీ అలా చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి వెజిటేబుల్స్ అయితే ఏం కట్ చేసుకోలేదు. ఇంకా చట్నీ కూడా ఉంది, నిన్న చేసిందే అదే సరిపోతుంది. ఇడ్లీ పిండి కూడా నిన్నటిదే ఉందండి. సో ఇంకా వాటి కోసం అయితే ఏం పని లేదు. ఇక్కడైతే పాప కోసం బాదాం నానబెట్టాను. ఇంకా అవి నానబెట్టాకైతే ఇంకా వాల్నట్స్ ఉన్నాయని కూడా గుర్తొచ్చిందండి. ఇంకా వాల్నట్స్ కూడా అందులో వేసి అయితే నానబెట్టి ఇంకా వెళ్ళి పడుకున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Bye friends, thanks for watching.